సాఫ్ట్వేర్ వాళ్ళు చూసి ఈ బుజ్జిని చూసేసి పార్ట్ టూకు బజ్జీని తయారు చేసి అందులో చూసి మళ్ళీ కొత్త కొత్త బజ్జీని
ఓకే. ఆహా! సినిమా మీరు చూసారుగా? ఓకే. ఎన్నింటి షోకెళ్లారు? టికెట్ కూడా చూపిస్తున్నా అవసరం లేదులే. అయితే సినిమా మీకు అర్థం కాలేదా మరి?
అర్థమే చెప్తున్నా. నాలాంటి నాలాంటి వాళ్ళు అయితే ఇంకా రెండు మూడు సార్లు చూడాలి.
రెండు, మూడు సార్లు చూడాలి. కొంచెం లేట్‌గా అర్థమయ్యేది.
వాళ్ళు హైటెక్ టెక్నాలజీ సినిమా ఇది. బుజ్జి ఉంది కదా, అందు గురించి ఆ బుజ్జిని అర్థం చేసుకోవాలంటే మరి మామూలు వాళ్ళకి అర్థం కాదు, డిగ్రీ చేసిన వాళ్ళకి కూడా అర్థం కాదు.
అంతేగా మరి. అంతేగా.
వాళ్ళైతే సాఫ్ట్వేర్ బుజ్జిని తయారు చేసి మొత్తం సాఫ్ట్వేర్ కదా, వాళ్ళకైతే ఒక్కసారికి అర్థం అయిపోతుంది.
అదేగా.
హైటెక్ సినిమా ఇప్పుడు మన మనం మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళు హైటెక్ సిటీ అంటే పెద్ద ఫేమస్. హైటెక్ సిటీ అంటే ఏంటిది? మొత్తం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. సాఫ్ట్వేర్ అంటే ఏంటిది? మనకు సూర్యుని కిందికి తీసుకురావాలన్నా, చంద్రుని కిందికి తీసుకురావాలన్నా, ఎట్లా తీసుకురావాలని చెప్పేసి అందులో హైటెక్ సిటీలో హైటెక్ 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 సిటీలో కూర్చొని ఆలో హైటెక్ సిటీలో చూసుకొని ఆలోచిస్తుంటారు.
కింది స్థాయి వాళ్ళకి అర్థమవుదు.
మనం చంద్రుని మీదకి పోయినాం, మరి సూర్యుని మీదకి ఎట్లా పోదాం అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. అందు అందు గురించి
కింది స్థాయికి పై స్థాయికి అర్థమవుతుంది కదా ఇప్పుడు.
వాళ్ళందరూ వాళ్ళందరూ ఈ బుజ్జిని చూసి బజ్జిని తయారు చేయాలి అని.
ఓకే. మొత్తానికి అయితే నీ కింద నీది కింద స్థాయి. నీది కింద స్థాయి అంటావు అయితే.
నాది నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను కానీ నాకు కూడా అర్థం కాలేదు.
సో, పై స్థాయికెళ్ళాలంటే ఈసారి బిగ్ బాస్‌కెళ్తున్నావా మరి?
వెళ్తున్నా, పంపించాలి, వెళ్తున్నా. నా నా ఆట కింద ఆర్జీవి సుడిగాలి సుధీర్ నాన్ వేసిన కూడా నా ఆట కింద పనికిరారు. నన్ను బిగ్ బాస్ సీజన్ ఎయిట్ పంపి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాను. నా నేను విన్ అయితే అందులో నా ఓటలో సగం సగం చేసేసి ఉన్న దాంట్లో సగం చేసేసి శ్రీశ్రీ రెడ్డికి నాకు ఏ సంబంధం లేదు, అందులో సగం చేసేసి యూట్యూబ్ ఛానల్కి మిత్రులకు సగము, స్టూడెంట్కి సగం ఇచ్చేస్తా.
చేస్తారు.
ఎందుకంటే ఓట్లు వేసి గెలిపించేది వాళ్ళు, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన వాళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు.
మరేంటి చాలా రోజుల తర్వాత ఈ రోజు వచ్చారు ద మూవీకి ఇన్ని మధ్యలో సినిమాలు.
అంటే నేను కూడా సినిమా యాక్టర్ మేడం, నేను కూడా సినిమా. అయితే నా నాది కూడా నాది కూడా టార్గెట్ హీరో. బిగ్ బాస్ పోయిన తర్వాత బిగ్ బిగ్ బాస్ పోయిన తర్వాత ప్యాన్ వరల్డ్ హీరో కావాలని చెప్పేసి ఆశిస్తున్నాను.
జై ప్రభాస్
నా సినిమా పేరు ఏందో తెలుసా? Minimum degree.
Minimum degree.
కల్కి గురించా? ఇప్పటిదాకా చెప్పింది కల్కి గురించి.
జై మాహిష్మతి.
ఆయనకు అర్థం కాలేదంట కల్కి సినిమా.
అర్థం కాలేదా నీకు?
ఇది ఇది హైటెక్ సినిమా భయ్యా, అందరికి అర్థం కాదు. నా- నాలాంటి వాళ్ళు నాలుగైదు సు- నా- నాలాంటి వాళ్ళు నాలుగైదు సార్లు చూడాలి. ఇది హైటెక్ సినిమా. సాఫ్ట్వేర్ వాళ్ళు చూడాలి.
ఆయన డిగ్రీ చదివింది, బీటెక్ చదవలే.
సాఫ్ట్వేర్ వాళ్ళు చూసి ఈ బుజ్జిని చూసేసి ఇంకో బజ్జిని తయారు చేయాలి. ఎ- ఎందుకంటే హైటెక్ సిటీలో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది ఇది. హైటెక్ సిటీలో కూర్చొని ఏమో పేకాట ఆడుకోవట్లేరు వాళ్ళు. మన మన తెలుగు రాష్ట్రంలో హైటెక్ సిటీ అంటే చాలా ఫేమస్. సూర్యుని కిందికి ఎట్లా తీసుకురావాలో, చంద్రుని ఎట్లా కిందికి తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తారు. ఎట్లా వాళ్ళని కిందికి తీసుకొచ్చే పరిస్థితులు లేము, కనీసం మనమైనా పైకి పోదామని చెప్పేసి మనోళ్ళు ఆ, చంద్రుని మీదకి పోయారు. చంద్రుని మీదకి పోయి సక్సెస్ అయ్యారు. ఈసారి సూర్యు పో సూర్యుని మీదకి పోవాలని చెప్పేసి అట ఆలోచిస్తున్నారు. అందు గురించి వాళ్ళందరూ వచ్చేసి బుజ్జిని చూసేసి సూర్యుని మీద పోయే బజ్జిని చే- తయారు చేయాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
ఓకే భయ్య, ఓకే.
నన్ను కూడా Bigg Boss Bigg Boss season eight పంపించాలనేది కూడా నేను ఆశిస్తున్నాను.
నెక్స్ట్ ప్రభాస్ సినిమాలో ఛాన్స్ వచ్చిందిలే నీకు.
నన్ను ఆ, నన్ను బిగ్ బాస్ సీజన్ ఎయిట్ పంపిస్తే నేను విన్నర్ అయితే సగం వాటా యూట్యూబ్ ఛానల్ మిత్రులకి, సగం వాటా స్టూడెంట్కి పంచి పెడతా.
ప్రభాస్ సినిమా ఛాన్స్ ఇప్పిస్తారు కదా. ఓకే ఓకే
ఆ, ఎందుకంటే నేను ఇప్పుడు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే ఐమాక్స్ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ మిత్రులు నన్ను ఓట్లేసి గెలిపించేది వాళ్ళు. అందు గురించి వాళ్ళ సగం మీకు సగం ఇచ్చేస్తా. మా మాటలతోటి కాదు, లోపలికి పోయేటప్పుడు మీరు బాండ్ పేపర్ పెన్ను తెచ్చుకోండి, సంతకం పెట్టేసి లోపలికి పోతా. మళ్ళీ బయటికి రాగానే చెక్ మీద సంతకం పెడతా. మీరే మీరందరూ మీరందరూ ఒక కమిటీ వేసేసి నిజమైన పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంచి పెట్టండి.
ఏపీలో ఉన్నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఐమాక్స్ ఉన్నాడు ప్రొఫెసర్.
ఓకేనా? ఓకేనా? రైట్.